మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో గాస్పల్ టీవీ వీక్షిస్తున్న వీక్షకులందరికీ కూడా దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మరలా ఒక వర్తమానం ద్వారా దేవుడు ఈ సమయంలో మన ముందుకు రావడానికి దేవుడు కృప చూపించాడు. ఈ సమయంలో ఈరోజు యొక్క వర్తమానము బైబిల్ వాక్య భాగంలో నుంచి మనము రోమాపత్రిక పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచన భాగాన్ని మూలవాక్యంగా మనం తీసుకొని వాక్యంలో నుంచి ఈరోజు మనము వాక్య అంశముగా మనం ధ్యానిస్తూ ఉన్నాం. చెడ్డదానిని అసహించుకునండి, మంచిదానిని అతుక్కొని ఉండండి. వాక్యము అంశము చెడ్డదాన్ని అసహించుకోండి, మంచిదాన్ని అతుక్కొని ఉండండి. ఈ రోజున వాక్యములో తెలియజేయబడినట్లుగా భక్తి చేస్తున్న నీవు ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరించకపోయినా కానీ ఏది అత్తుకొని మనం ఉండగలుగుతా ఉన్నాం? మంచిదాన్ని అత్తుకోగని ఉంటున్నామా? చెడ్డదాన్ని అతుక్కొని మనం ఉంటున్నామా? ఒకతరం మనము గమనించగలగాలి. అందుకే అపోస్తుడైన పౌలు గారు రోమా సంఘానికి ఆయన రాస్తూ అంటున్న మాట ఏంటంటే, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని అతుక్కొని ఉండండి అని చెప్పి అంటా ఉన్నాడు. అసహించుకొని కోవాలంటే మొట్టమొదటిగా మనం చేయగలిగింది అంటే దేవుని ప్రేమించవలసిన రీతిగా మనం ఎప్పుడైతే ఆయన మనం ప్రేమిస్తామో అసహించుకోవటం అనేది మనం నేర్చుకోగలుగుతాం. దేవునికి వ్యతిరేకమైన ప్రతిదాన్ని కూడా అసహించుకోవటం అనేది మనం నేర్చుకోగలుగుతాం. మనం అదా ఎప్పుడు జరుగుతూ ఉన్నాయంటే దేవుణ్ణి ఎక్కువగా ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో, దేవుణ్ణి ఎక్కువగా ఎవరైతే ప్రేమిస్తూ ఆయనలో కొనసాగుతూ ఉంటారో వారి జీవితాల్లో యేసు ప్రభువుకి ఏదైతే అసహ్యంగా ఉన్నదో, ఏదైతే ఇష్టం లేకుండా యేసు ప్రభువుకు ఉన్నదో, అలాగూ దేవుణ్ణి ప్రేమించేవారు మాత్రమే అసహించుకోవటం అనేది వాళ్ళు నేర్చుకోగలుగుతారు. అందుకని ఈ సమయంలో కొరింథీ రాసిన కీర్తన భాగంలో మనం చూడగలిగితే తొంభై ఏడో కీర్తన పదో చరణంలో రాయబడిన మాట, యెహోవాను ప్రేమించు వాడు వారులారా చెడుతనమును అసహించుకునుడి, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు. తన భక్తుల ప్రాణము ఆయన కాపాడుతున్నారని ఇక్కడ వాక్యంలో రాయబడి ఉంది. ఇక్కడ కూడా ఏమంటున్నాడు? యెహోవాను ప్రేమించు వాడులారా చెడుతనమును అసహించుకోండి.
చెడు అనేది యేసు ప్రభువును నమ్మినా నీ దగ్గరకు వస్తుంది, నమ్మకపోయినా నీ దగ్గరకు చెడు అనేది తప్పనిసరిగా వస్తూ ఉంటుంది. ఆ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని మనం అసహించుకోవాలి. అది ఎవరు అసహించుకుంటారంటే యేసు ప్రభువుని ఎక్కువగా ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే ఆయనలో ఇష్టంగా ఆయన ప్రేమిస్తూ కొనసాగుతూ ఉంటారో వారు మాత్రమే ఆ పనిని చేయగలుగుతారు. అందుకని దేవుని ప్రేమించే వారులారా చెడుతనమును అసహించుకోండి, తన భక్తుల ప్రాణము ఆయన కాపాడుచున్నాడని వాక్యం రాయబడి ఉంది. తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడగలిగే దేవుడని మనం ఇక్కడ చూడగలుగుతా ఉన్నాం. తన భక్తుల ప్రాణాన్ని ఆయన కాపాడుతూ ఉన్నాడు. ఎందుకు నువ్వు చెడ్డదాన్ని అసహించుకోవాలంటే, ఈ లోకంలో నువ్వు కాపాడబడాలంటే, ఈ లోకంలో అనేకమైన అపాయాలు, అనేకమైన ఇబ్బందులు, అనేకమైన కష్టాలు నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు కాపాడబడాలంటే నువ్వు చెడుతనమును అసహించుకొని నీ భక్తి జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. చాలామంది ఈ రోజుల్లో చెడుతనం చేస్తూ ఇష్టానుసారంగా జీవిస్తూ ఏ దేవుడయ్యా, దేవుడుంటే మాకు ఎందుకు ఇలా జరిగిందని చెప్పని చాలామంది అనేవాళ్ళు లేకపోలేదు. ఒక సహోదరి సంవత్సరం కాటు సంవత్సరం కాలం ప్రార్థనలో కొనసాగింది. సంవత్సరం కాలం ప్రార్థనలో కొనసాగిన తర్వాత ఒకనొక సమయంలో ఆమె ఒక ప్రాంతంలో అగపడినప్పుడు, ఆమె దాదాపు ఇప్పుడు ఒక సంవత్సరం పాటు నువ్వు ప్రార్థనకు వచ్చావు కదా, ఇప్పుడు దాదాపు ఒక సంవత్సరం అవుతుంది మళ్ళా నువ్వు ప్రార్థన రావటం మానుకోవటం, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు సహోదరి అని చెప్పని ఆ సహోదరిని అడిగినప్పుడు ఆమె అన్న మాట ఏంటంటే, యేసు ప్రభువుని సంవత్సరం పాటు నేను భక్తి చేశాను కానీ పెద్దగా నాకేం అనిపించలేదు అని చెప్పి అంటాను. చూడండి, అంటే యేసు ప్రభు వారిని భక్తి చేసినప్పుడు అంటే పెద్దగా ఆమెకేం అనిపించలేదండి. అంటే ఏమనిపించాలి? మొట్టమొదటిగా మనం చెడుతనమును అసహించుకోకుండా నీ జీవితంలో యేసు ప్రభు వారు నువ్వు అనిపించుకునేటట్లుగా నీకేదైనా ఒక గొప్ప కార్యాలు చేయగలగాలంటే నీవు చేయాల్సిన భక్తి చేయకుండా ఇప్పుడు దేవుడు కరెక్ట్ కాదని చెప్పని దేవుడి మీద అపవాదు వేయటం కరెక్ట్ కాదు కదా. ఆ సహోదరి చూడండి, ఆ సహోదరి యొక్క జీవితం ఎలాంటిది అని చెప్పంటే, ఆ సంవత్సరం ప్రార్థనకు వచ్చినప్పుడు అతను ఒక అతన్ని భర్త గారిని పరిచయం చేసింది. ఇప్పుడు ఈ మానుకున్న తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఇప్పుడు మరలా ఇంకొక అతను అతని భర్తని పరిచయం చేస్తాం. చూడండి, తన జీవితం ఎలా ఉంది, తన చెడుతనము అసహించుకునలేదు, దేవునికి ఇష్టం లేనిది తన జీవితంలో పెట్టుకొని కొనసాగుతూ ఉంది, దాన్ని అసహించుకునలేదు. కానీ ప్రార్థన చేయగానే మటుకి వీళ్ళ జీవితాల్లో ఏం జరగాలి? కార్యం జరగాలి, కార్యం జరగాలి. అందుకే చాలా మంది ప్రార్థన చేస్తూ ఉంటారు. నాకు తెలిసిన ఒక సహోదరి ఉంది, ప్రార్థనకు వచ్చిందంటే నింపు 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 అని ప్రార్థన చేస్తూ ఉంటుంది. కానీ తన జీవితంలో ఆయన నింపమని ప్రార్థన చేసిద్దిలే కానీ, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నాలో దిగని ప్రార్థన చేసిద్దిలే కానీ, తన జీవితంలో ఒక్క క్రియ కూడా మంచి క్రియ అనేది లేదండి. ప్రార్థన అయితే చేస్తాం పేరుకి, ప్రార్థన అయితే మంచిగా చేస్తాంలే, కానీ మంచి క్రియ ఒకటి అనేది కూడా లేదు. అందుకే అంటే ఇప్పుడు పొరపాటు మనం చేసి దేవుని మీదకు మనం ఎలా నెట్టేస్తాం? దేవుని మీదకు నెట్టి వేయకూడదు కదా, అది కరెక్ట్ కాదు కదా. ఈరోజు చాలా మంది జీవితాల్లో చూసుకుంటే ఇదే భక్తి కొనసాగుతూ ఉందండి. ప్రార్థనకు వస్తారు, దేవుని మందిరంలోకి వస్తారు, దేవుని మందిరంలో కొన్ని రోజులు కొనసాగుతారు. తనకున్న పాత అలవాట్లు కానీ, తనకున్న ఆ చెడ్డ అలవాట్లు కానీ, తనకున్న ఆ యొక్క దేవునికి వ్యతిరేకమైన ఏ పని తనలో ఉన్నా వాటన్నింటిని మానుకోకుండా అవి చేస్తూ ఉంటారు, భక్తి చేస్తూ ఉంటారు. తీరా వచ్చేలకి దేవుడు మాకు ఏం చేయలేదు, ఏం దేవుడు అని చెప్పి అంటారు. కొంతమంది అయితే ఇంకొకటి, అసలు ఈ పాస్టర్ గారిలో పవర్ లేదు అని చెప్పి అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఇంకో పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే పాస్టర్ గారిలో పవర్ ఉండదని చెప్పి అనేవాళ్ళు కూడా లేకపోలేదు. పాస్టర్ గారిలో పవర్ కాదండి, దేవునిలో పవర్ లేక కాదు, దైవ సేవకుల్లో పవర్ లేక కాదు, పవర్ లేనిది నీలోనే, పవర్ లేనిది నీలోనే. ఈ సమయంలో గుర్తు పెట్టుకోను. ఈ టీవీ ఫోరం ద్వారా చూస్తున్న నీవు ఒకవేళ ఇలాంటి జీవితం, ఇలాంటి ఆలోచన కలిగి, ఇలాంటి వ్యర్థమైన దాన్ని నువ్వు ప్రేమిస్తూ మంచి దాన్ని అత్తుకోకుండా వ్యర్థమైన దాన్ని ఒకవేళ అతుక్కొని ఒకవేళ నువ్వు ఉన్నావేమో ఒకతను ఆలోచన చేసుకో. ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మంచిదాన్ని అతుక్కొని ఉండు, మంచిదాన్ని అతుక్కొని ఉండు. అదిగా అంటా ఉన్నాడు ఆమోసు ముప్పై నా ముప్పై నాలుగో కీర్తన పద్నాలుగో చరణంలో రాయబడిన మాట ఏంటంటే, కీడు చేయటం మాని మేలు చేయము అంటా ఉన్నాడు. సమాధానం వెతికి దాన్ని వెంటాడుము. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెతికి దాన్ని వెంటాడము. కీడు చేయటం ఏం చేయాలి? మానేయాలి. మనం కీడు చేయటం మానివేయాలి, కీడు చేయటం మానివేయాలి. అందుకని నువ్వు కీడు చేస్తూ సమాధానం చేయకూడదు, సమాధానం వెతికి దాన్ని వెంటాడాలని బైబిల్లో రాయబడి ఉంది. కీడు చేస్తూ నువ్వు జీవితంలో ఒకవేళ ఎప్పుడు ఇతరులకి కీడు చేస్తూ ఒకవేళ ఉన్నావు అనుకో, దేవుని యొక్క మేలులు, దేవుని యొక్క ఆశీస్సులు ఎలా పొందుకోగలుగుతావు? యూదా గ్రంథంలో మనం చూడగలిగితే ఇరవై మూడో ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచన భాగంలో, అగ్నిలో నుండి లాగునట్లు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారిని అపవిత్రత ప్రవర్తనకు ఏమాత్రము నొచ్చుకొనక దాన్ని అసహించుకొనుచు. ఏం చేయాల? శరీరానికి సంబంధించిన ప్రవర్తనకు అపవిత్రత ఒకవేళ ఏమైనా ఉంటే దాన్ని ఏం చేయాలంట? దానిని అసహించుకోవాలని వాక్యం రాయబడి ఉంది. శరీరానికి సంబంధించిన అపవిత్రత ఏమైనా మనలో ఉంటే ఆ అపవిత్రతను ఏం చేయాలి?
అసహించుకోవాలి, అసహించుకోవాలి, అసహించుకోవాలి. అసహించుకుంటున్నారా లేకపోతే దాన్ని అతుక్కొని ఉంటా ఉన్నారా? అందుకే దేవుని వాక్యం అంశం ఏంటంటే చెడ్డదాన్ని అసహించుకునుడి, మంచి దానిని అతుక్కొని ఉండండి అని దేవుని వాక్యం ఈ సమయంలో నీకు తెలియజేయబడుతూ ఉంది. శరీరానికి సంబంధించిన కార్యాలు అగ్నిలో నుండి కొందరు లాగునట్లుగా ఒక వ్యక్తి కాలిపోతూ ఉన్నాడు. చూడండి, నరకమనే అగ్ని అనేది ఉంది. రేపొద్దున యేసు ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించకపోతే ఆ నరకనే నరకమనే అగ్నిగుండంలోకి వెళ్తావు. ఎవరు వెళ్తారంటే శరీర కార్యాలు అపవిత్రతగా ఒకవేళ ఎవరైనా జరిగిస్తూ ఉంటారో, శరీర కార్యాలను అసహించుకోకుండా శరీరానికి సంబంధించిన కార్యాలన్నింటినీ వాటిని అతుక్కుంటూ, చెడ్డ కార్యాలన్నింటిని అతుక్కుంటూ ఒకవేళ ముందుకు కొనసాగిస్తూ ఉంటే వారి జీవితం ఎలా ఉంటుందంటే, కొంతటి ఈ సమయంలో ఏది ఎత్తుక్కుంటున్నా, ఒక అతనంట ఒక పులిని తెచ్చుకొని దాన్ని పెంచుకుంటా ఉన్నాడు. చిన్న వయసులో నుంచి ఆ పులితో సావాసం చేస్తూ ఉన్నాడు, ఆ పులితో అతుక్కొని ఉంటా ఉన్నాడు, ఆ పులితోనే ఎక్కువగా బంధం కలిగి ఉంటా ఉన్నాడు. తను ఎక్కడ నిద్రపోతే ఆ పులిని కూడా అక్కడే తను ఆ పులి పక్కనే నిద్రపోతా ఉన్నాడు. తనతో పాటు ఆ పులితో సావాసం చేస్తూ ఉన్నాడు. ఇళ్ళ పక్కనోళ్ళు, స్నేహితులు, బంధువులు అంటా ఉన్నారు, మరి నాయన ఎప్పటికైనా ఆ పులితో నీకు ప్రమాదం రా బాబు, ఆ పులిని నువ్వు అతుక్కొని ఉండడం నీకు మంచిది కాదు, ఆ పులితో నువ్వు సావాసం చేయటం నీకు మంచిది కాదు, ఎప్పటికైనా నీ జీవితంలో ప్రమాదంలో పడిపోతావు, దానితో నీకు అంత స్నేహం మంచిది కాదని చెప్పని చెప్పిన అతను ఏం చేశాడంటే, ఎవరు చెప్పినా ఎవరి మాటలు అతను లెక్క చేయలేదు. ఒకానొక రోజున ఇల్లు కట్టుకుంటా ఉన్నాడు. ఆ రెండంతస్తుల డాబాలో ఇల్లు కట్టుకుంటూ ఆ పరంజ మీదకెక్కి కొంచెం ఆడేదో పని చేస్తూ ఉన్నాడు. ఆ పని చేస్తూ పని చేస్తూ ఆ పరంజ మీద నుంచి కాలు జారి కింద పడిపోయాడు. ఎందుకంటే ఎప్పుడు పులి ఇతను కలిసే ఉంటారు కదా. ఎప్పుడైతే ఇతను కింద పడిపోయాడో తనకు తలకు దెబ్బ తగిలింది. ఆ తల మీద నుంచి ఆ రక్తం అంతా కూడా ఈ మెడకాయ మీదకి ఇలా కారుకుంటూ ఈ రక్తం ఇలా వస్తూ ఉంది, కారుకుంటూ వస్తూ ఉంది. అప్పుడు దాకా రక్తం అనే ఆ వాసన చూడని పులి ఇతను స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు దాకా రక్తం అనే వాసన ఆ రుచి చూడని పులి ఎప్పుడైతే తను పడిపోయాడో ఆ తలకాడ అతను నాకడం ప్రారంభించింది. తనకు రుచి దొరికింది. ఆ రుచి దొరికిన తర్వాత అలానే నాక్కుంటూ నాక్కుంటూ మెడ దగ్గరికి వచ్చింది. మెడకాయ అలానే పట్టుకొని అలానే ఆ రక్తాన్ని తాగడం ప్రారంభించింది. ఎప్పుడైతే ఆ రక్తం తాగుతుందో, ఎప్పుడైతే ఆ రక్తాన్ని పీలుస్తూ ఉందో తనకు మెలకు వచ్చి కేకలు పెట్టడం ప్రారంభించాడు. ఎవ్వరు కూడా తను రక్షించడానికి ముందుకు రాలేదు. కొద్ది క్షణాల్లో తనలో శరీర భాగంలో ఉన్న రక్తాన్ని అంతటిని కూడా అది పీల్చివేసింది. తన ప్రాణాన్ని అక్కడే పోగొట్టుకున్నాడండి.
ఈ యొక్క ఇందును బట్టి నీకు ఏం అర్థమై ఉంది ఈ సమయంలో? పాపము, పాప శరీర సంబంధించిన ఆ యొక్క పాపాన్ని నువ్వు అసహించుకోకపోతే ఏదో ఒక రోజున ఈ పులిలాగా ఆ పాపాన్ని ఎక్కువగా నువ్వు ప్రేమిస్తూ ఉంటే ఆ పులి ఏ రీతిగా అయితే తనను చంపేసిందో నీ పాపము కూడా ఒక రోజు నీ యొక్క శరీరాన్నిలో ఉన్న రక్తాన్ని అంతటిని కూడా పీల్చివేసి అది నిన్ను కూడా ఒక రోజున చంపేస్తుంది. ఆ చనిపోయే సమయంలో నువ్వెన్ని కేకలు పెట్టినా, నువ్వెంత మొత్తుకున్నా నిన్ను రక్షించేవారు ఎవరు ఉన్నారండి. అందుకే ఈ సమయంలో యేసు ప్రభు వారు నిన్ను ప్రేమించి పాపములో ఉన్నవారిని రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకంలోకి వచ్చిందని చెప్పని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు.